ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్ధన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప కలిగిన వాడ, కనికరము గల దేవ, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రభా శ్రమలు రాగానే, ఇబ్బందులు రాగానే, కష్టం రాగానే, కన్నీరు రాగానే, వేదన రాగానే, ఏం దేవుడు ప్రభా నువ్వు నాకు ఇన్ని శ్రమలు ఎందుకు పెట్టావు, ఇన్ని కష్టాలు ఎందుకు పెట్టావు, ఇన్ని పరిస్థితులు ఎందుకు కలిగించావు అని మీ పైన తిరుగుబాటు చేస్తున్నారు. యేసయ్యా, మిమ్మల్నే పక్కన పెడుతున్నారు. వాళ్ళకి వచ్చిన పరిస్థితులను బట్టి మనుషుల వైపు చూస్తున్నారు, లోకం వైపు చూస్తున్నారు ప్రభా. ప్రతి ఒక్కరితో కూడా తండ్రి మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. మీ యొద్దకు వస్తే, మీ పాదాలు పట్టుకుంటే, మనుషుల దగ్గర లోకం దగ్గర కన్నీరు గార్చే కంటే మీ దగ్గర వచ్చి కన్నీరు గార్చి ఆ కన్నీరుతో మీ పాదాలు కడిగితే మీరు ఖచ్చితంగా వారి యొక్క నోటి నిండా మీరు నవ్వు కలుగజేసే దేవుడు, ప్రహర్షముతో వారి పెదవులు మీరు నింపే దేవుడు, వారి జీవితాల్లో వెలుగును పుట్టించే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు ప్రభా, వారి జీవితంలో అనేక అద్భుత కార్యాలు చేసే దేవుడయ్యా. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని తృణీకరించేవారు కాదు, కానీ ఈ మాటలు విన్న తర్వాత వారి తప్పులు తెలుసుకొని మీ పాదాల చెంతకొచ్చి పశ్చాత్తాపడి, అయ్యా అవునయ్యా నిజమే, నన్ను క్షమించండి, ఎన్ని రోజులు తెలుసో తెలియక నేను మిమ్మల్ని వ్యతిరేకించాను, మిమ్మల్ని దూషించానయ్యా, నోటికొచ్చినట్టు మాట్లాడినా నన్ను మన్నించండి ప్రభా, నన్ను క్షమించండి అయ్యా అని మీ పాదాలు ఎంతమంది పట్టుకుంటున్నారో తండ్రి, వారందరి జీవితాలు మీరు అద్భుతాలు చేయండి, వారి నోటి నిండా నవ్వు కలుగు చేయండి తండ్రి. సహాయం చేయమని నాయనా, వారి జీవితాలు అద్భుతాలు చేయమని, కృపనందించమని, కనికరించమని. దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.